Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి జనవరి రోజు తీసిన వ్లాగు, New year రోజు అనమాట. సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలకు స్కూల్ కూడా లేదు, హాలిడే ఉండింది. ఏ celebration చేయలేదన్నమాట. ఇంట్లో కూడా ఎప్పుడు చేయలేండి, ఈసారనే కాదు. కొత్త బట్టలు celebretions అలాంటివి ఏమి ఉండవు. మామూలుగా మనకు తెలుగు వాళ్ళకి ఉగాదినే కొత్త సంవత్సరం అనమాట. ఉగాదితోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఉగాది పెద్ద పండుగ కాబట్టి ఉగాది బాగా చేసుకుంటాము. ఈ జనవరి అనేది ఇంకా మామూలుగా ఇంకా అలా అలా సింపుల్గా సెలబ్రేట్ అనమాట. పూజ అయితే చేసేసుకొని దేవుడికి నైవేద్యంగా ఇంకా బెల్లమన్నం అయితే చేసి పెట్టేశాను. సింపుల్గానే చేశాను. స్కూల్ లేదు, పిల్లలు అయితే ఇంకా ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు కూడా స్నానాలు చేసేసి మామూలుగానే రెడీ అయ్యారు. కొత్త బట్టలు అలాంటివి ఏం లేదు. చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు అప్పుడు తీసుకొని వేసేదాన్ని, కానీ ఇంకా ఒక 2-3 ఏళ్ళు అయిందనమాట, ఏదీ లేదు. ఇంకా కేకు అయితే మా ఆయన తీసుకొచ్చారు, వాళ్ళ స్టేషన్లో ఇచ్చారని, కానీ అది అస్సలు పిల్లలు తినలేదన్నమాట. ఇంకా మా పై ఇంటి పిల్లోడు పిల్లలు అలా ఇలా వేస్ట్ చేసి పాడేశారు, కానీ అసలు తినలేదు ఆ కేకు. నేను ఎప్పుడు కేక్ కూడా తెప్పించాను. ఇంకా ఉదయం టిఫిన్కి అయితే ఆ రోజు ఇడ్లీ చేస్తున్నాను అనమాట. ఇంక ఇడ్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, సాంబార్ ఏం లేదు, ఓన్లీ ఇడ్లీ చట్నీ. మధ్యాహ్నానికి అన్నం చేసి పచ్చడి చేశాను అనమాట. పచ్చిమిరపకాయల పచ్చడి రోట్లో దంచాను, అంతే. సింపుల్గానే చేశాను. కాకపోతే సాయంత్రంకి వచ్చేసి ఇంట్లోనే gobi ప్రిపేర్ చేశాను సింపుల్గా, అది కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. ఇంకా టిఫిన్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. పిల్లలు అయితే స్నానాలు చేస్తున్నారనమాట. ఇంకా వీళ్ళకి స్కూల్ లేదంటే అస్సలు పట్టుకోలేమన్నమాట. ఇంకా ఆటలు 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 ఆడుతూనే ఉండాలంటారు. ఇంకెప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నారనమాట వీళ్ళు. హాలిడేస్లో ఒక పెద్ద ప్లానింగే రాసుకున్నారు మా పిల్లలు, రోజు ఏం చేయాలి అనేసి. ఆ ప్లాన్లన్నీ ఎత్తిపోయి ఆఖరికి ఊరికి పోయామన్నమాట. వాళ్ళ డాడీతో ఏమో ఒకరోజు ఈడి పోవాలి, ఒకరోజు ఆడు పోవాలి, ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ పోవాలి అన్నీ ప్లానింగ్ చేసుకున్నారు. వాళ్ళ డాడీని ఏం చేసి నువ్వు తీసుకుపోవాల్సిందే అని చెప్పేసి సరే అన్నాడు వాళ్ళ డాడీ కూడా. అన్నీ ఎత్తిపోయి ఆఖరికి ఊరికి వెళ్ళిపోయామన్నమాట. వీళ్ళకు జనవరి 9 నుంచి హాలిడేస్ ఇచ్చారు. 8 కూడా హాఫ్ డేనే ఉండింది చిన్నోడికి పాపకు, పెద్దోడికి మాత్రం ఫుల్ డే ఉండింది. కానీ వీళ్ళకి మాత్రము ఇంకా హాఫ్ డేనే ఉండింది ఆ రోజు. ఇంకా రోజు ఒకటి వెళ్ళాలన్నారు. ఆఖరికి అన్నీ ఎత్తిపోయి ఊరికి అయితే వెళ్ళిపోయాము, అమ్మ వాళ్ళ ఊరికి. పిల్లలు అక్కడ మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. చాలా రోజుల తర్వాత అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ ఒకటే చోట ఉండి ఫుల్ ఆడుకున్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ టిఫిన్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు ఇడ్లీ చేసినా సాంబార్ చేసేదాన్ని, కానీ ఈ మధ్య ఒక 2-3 సార్లు అయిందేమో సాంబార్ అసలు చేయట్లేదు. ఓన్లీ ఇడ్లీ చేస్తే చట్నీ. ఇంకా సాంబార్ అవన్నీ చేస్తున్నాను అనుకోండి, ఆ సాంబార్ చేస్తే ఎలాగ అయిపోదు, మధ్యాహ్నానికి అదే పెట్టినావు అంటారు మళ్ళీ మా వాళ్ళు. ఎలాగైనా మిగులుతుంది, ఎందుకు వచ్చిందిలే అనేసి నేను ఇంకా ఆ సాంబార్ అయితే చేయట్లేదు, చట్నీ ఇడ్లీ చేస్తే సింపుల్గా అయిపోతుంది అనేసి. ఇంకా టిఫిన్ చేసేసి తిన్న తర్వాత పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయారు.
ఇంకా నేను ఏదో పనులు ఉంటే ఇంట్లో చూసుకుంటూ ఉన్నాను, లేదంటే టీవీ పెట్టుకొని టీవీ అయినా చూసుకుంటాను, అంతే. ఇంకా ఖాళీగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇంకా new year కదా అనేసి ఈ celebretions ఆ celebretions అలాంటివి ఏమి ఉండవు. కాకపోతే మేము క్వార్టర్స్లో ఉన్నప్పుడైతే ఫ్రెండ్స్తో 1-2 సార్లు బాగా ఎంజాయ్ చేసామన్నమాట, కేక్ కట్ చేసుకోవడము అలాగా. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఎప్పుడూ లేదు. కేక్ తెచ్చినా సరే ఇంకా అది కూడా కేక్ మామూలుగా new year కానీ తెచ్చుకోలేదు, కానీ వాళ్ళ స్టేషన్లో ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట కేకు. అది కేక్ అసలు ఏం బాగుండదు. ఈసారి కూడా తెచ్చి చాలా వేస్ట్, అసలు ఎవరు తినలేదు మా పిల్లలు. దాని బ్రెడ్ అన్నా కొంచెం తీసుకొని తిన్నారు కానీ ఆ క్రీము అదంతా ఇంకా అసలు పక్కన పడేశారు. మామూలుగా ఇవి మామూలు కేకులు ఉంటాయి కదా, అవి అస్సలు తినరు వీళ్ళు. మామూలుగా అయితే ఇది డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా కేక్, అది ఏమంటారు బ్లాక్ ఫారెస్ట్ కేకు, అది ఒక్కటి బాగా ఇష్టంగా తింటారు. ఆ కేక్ ఇంకెప్పుడు బర్త్డేలకైనా సరే ఆ కేక్ అయితేనే తెచ్చుకునేది, తినడం కూడా అదొకటే బాగా తింటారనమాట. ఇంకా నాకు కూడా అదే ఇష్టము. తర్వాత ఏ కేకులు నచ్చవు, ఎప్పుడు కేక్ తెచ్చుకోమన్నమాట. ఆ కేక్ తెచ్చింది కూడా ఇంకా బ్రెడ్ వరకు క్రీమ్ అలా తీసేసి బ్రెడ్ కొంచెం తిన్నారు, అది కూడా అలానే ఉండింది. ఇంకా మా పై ఇంటి పిల్లోడు కొంచెం అటు పోతే ఇటు పోతే తీసుకొని తిన్నాడు. స్కూల్ లేదంటే ఇంకా ఆ పిల్లోడు కూడా వీళ్ళతో ఉండి బాగా ఆడుకుంటాడు అనమాట. ఇంకా తినండి అనేసి నేను కూడా ఏమన్నాను, ఇంకా పిల్లలే కదా అనేసి నేను అక్కడికి ఏమన్నా అంటే తెచ్చిన వెంటనే మా ఆయనతో ఎవరికొకరికి రోడ్డు అంటే ఇచ్చి రాకూడదా అని చెప్పేశాను. మా ఆయన ఎవరికి ఇస్తావు ఇదేం బాగుందని లేకుండా వచ్చినాడు. సరే నేనైనా కింద ఎవరికైనా ఏమని చెప్తానులే పిల్లలకి ఇచ్చి, మామూలుగా వెళ్తూ ఉంటారు కదా రోడ్డు అంటే పిల్లలు, వాళ్ళన్నా తింటారని చెప్తే మా ఆయన వద్దే వద్దు బాగలేదు బాగలేదు అంటే మామూలుగా తక్కువ కాస్ట్ కేకులు ఉంటాయి కదా అవే అనమాట. వద్దు వద్దని ఎవరికి ఇవ్వలేదు. తీరా చూస్తే అది డస్ట్బిన్లో పడేయాల్సి వచ్చింది. ఇలా ఉంటుందన్నమాట వీళ్ళతో. పిల్లలు తినక ఎవరు తినక ఆఖరికి డస్ట్బిన్లోకి వెళ్ళిపోయింది. కొంచెం బ్రెడ్ వరకు తినేసి అంతా పడేసామన్నమాట. ఇంకెంతైనా స్కూల్ ఉంటేనే పనులు కూడా ఇంట్లో టైం టు టైం అయిపోతాయి. ఉదయాన్నే నాకు 9-10 కంతా పనులు అయిపోతాయి. ఇంకా ఒకవేళ మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టాలన్నా సరే, ఒకవేళ లంచ్ బాక్స్ పెట్టేది లేకపోతే మధ్యాహ్నం వంట వేడివేడిగా చేస్తాను. లంచ్ బాక్స్ పెట్టేదైతే ఉదయాన్నే అయిపోతుంది అనమాట. కాబట్టి పనులు కూడా నాకు పొద్దున్నే అయిపోతుంది. ఇంక ఇలా స్కూల్ లేదనుకోండి, ఉదయం ఒకటి చేయాలి, మధ్యాహ్నం ఒకటి చేయాలి, ఇంక పని అయితే చేస్తున్నట్టే ఉంటుంది నాకు. లేయడం లేట్ లేస్తాము, మళ్ళీ ఆ పని ఈ పని ఇదే సరిపోతుంది అనమాట. నిదానంగా పనులు చేసుకుంటాము. ఇంక ఇదిగోండి దేవునికి అయితే ఇలా ప్రసాదం అయితే చేసి పెట్టేశాను అనమాట. బెల్లం పొంగలి ఇదైతే మర్చిపోయిన, ఇడ్లీ పిండి కొంచెమే ఉన్నట్టుంది, పిల్లల వరకు ఇడ్లీ చేసి ఇంకా నాకు మా ఆయనకైతే పొంగల్ చేస్తున్నాను. ఈ ఇడ్లీ చట్నీ బాగుంటుంది కదా అనేసి పొంగలికి ఇంకా ఎలాగో మళ్ళీ ఏం చేస్తావులే అని ఆ చట్నీ కాంబినేషన్గా పొంగల్కి అయితే బియ్యం పెసరపప్పు కడిగి నానబెట్టేశాను. లాక్ తీసి చాలా రోజులైంది కాబట్టి నాకు అసలు గుర్తు లేదనమాట. ఇంక ఇలా కాలీఫ్లవర్తో అయితే నేను ఇంట్లోనే gobi ప్రిపేర్ చేస్తున్నాను, ఏం సాసు లేకుండా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఈ gobi ఫ్లవర్ వచ్చేసి మా చిన్న చెల్లి వాళ్ళ ఊర్లో అమ్ముతున్నారని తెచ్చిందనమాట.
అది తెస్తే చేద్దాం చేద్దాం అనుకుంటే ఫైనల్గా ఆ రోజు సాయంత్రానికి అయితే చేశాను. పువ్వు అంతా ఇలా కట్ చేసేసుకొని కొంచెం వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాలు ఉడికించుకొని తీసేసి వాటర్ అన్నీ ఉంచేసిన తర్వాత అందులో కొంచెం నేను కార్న్ఫ్లోరు, ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కావాలంటే కొంచెం మైదా, ఇంకా గరం మసాలా ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవచ్చు. నేను ఏ సాసులు వేయలేదు, సింపుల్గా చేశాను అనమాట. ఓన్లీ కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అంతే. ఇంకా ఇవి వరకే వేసి కలిపి ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉండిందనమాట. ఇంకే సాసులు వేసి ఏం చేయలేదు, సింపుల్గా ఇలా పకోడీ లాగా చేసుకొని టమాటా సాస్తో తిన్నామంటే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. అసలు ఎవరికి ఏ మూలం సరిపోలేదు, తలా 4 ముక్కలు 5 ముక్కలు వచ్చాయి అంతే అనమాట. ఈసారి బాగుంది అనేసి ఇంకా మళ్ళీ మా ఆయన మార్కెట్ వెళ్ళినప్పుడు ఈసారి మళ్ళీ మార్కెట్కి వెళ్తే తీసుకురాలేదు, లేదు దొరకలేదులేండి, బాగలేదని వెనక్కి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేసి తీసుకొచ్చారనమాట. వేరే చోట బాగా అమ్ముతున్నారు అనేసి బయటికి వెళ్ళినప్పుడు కనిపించిందని మళ్ళీ తీసుకొచ్చారు. మళ్ళీ కూడా చేశాను, 2 సార్లు చేశాను అనమాట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా gobi తిన్న తర్వాత ఏం పని లేదనేసి ఇంకా పచ్చి కొబ్బరి ఉండిందనమాట. పచ్చి కొబ్బరి వచ్చేసి చాలా రోజులు డీప్ ఫ్రిడ్జ్లో అలానే పెట్టేశాను. డీప్ ఫ్రిడ్జ్ మొత్తము మీగడ గిన్నెలతో ఈ పచ్చి కొబ్బరితో నిండిపోయిందనేసి అది తీసి ఇంకా ముక్కలు ముక్కలు కట్ చేసి ముందు ఈ సాల్ట్ వాటర్లో వేసేసాను. అలాగే నైట్ డిన్నర్కి వచ్చేసి నేను ఇంకా ఆలు ఫ్రై చేస్తున్నాను. మామూలుగా gobi ఎక్కువ అయ్యి ఉంటే అందరూ అదే తిని పడుకునే వాళ్ళం. కాకపోతే తలా కొంచెమే వచ్చింది సరిపోదనేసి అప్పటికప్పుడు మళ్ళీ చపాతీ ఆలు ఫ్రై చేద్దాము, కొంచెం పచ్చిమిరపకాయల పచ్చడి కూడా ఉండిందనమాట, సరిపోతుంది అనేసి ఒక పక్క ఆలు ఫ్రైకి పెట్టేశాను. ఇంకో సైడు ఇక్కడ పచ్చి కొబ్బరి ఉండిందని చెప్పాను కదా, అదంతా నీట్గా కట్ చేసేసి ఇలా సాల్ట్ వాటర్లో వేసాను. పచ్చి కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఇలా వాటర్లో వేసి కడిగి ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టి స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా సరే కొబ్బరి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైనా పచ్చళ్ళు చేసుకోవాలనుకున్న రోట్లో పచ్చి కొబ్బరితో పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే మనం ఇడ్లీ దోశకు కానీ పచ్చి కొబ్బరి పచ్చడి చేసుకుంటాం కదా చట్నీ, అది కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు కావాలంటే దొరకదు కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే ఎక్కువ స్టోర్ చేసుకొని తినకూడదు అనమాట, అంత మంచిది కాదు హెల్త్కు. అంత నీట్గా ఇలా కట్ చేసేసాను చూడండి. ఇలా ఉప్పు నీళ్ళలో కడిగి ఇంకా నీళ్ళంతా వంపేసిన తర్వాత మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మా ఇంట్లో పచ్చి కొబ్బరితో పచ్చళ్ళు చేసినా స్వీట్ చేసినా ఎవ్వరు తినరు, నేను తప్ప. ఏదైనా సరే నేనేమో అన్నీ ట్రై చేయాలి అనుకుంటాను, మా వాళ్ళకేమో ఏం నచ్చవు. కాబట్టి ఏ ప్రయోగాలు చేయను నేను. ఒకవేళ ఇలా పచ్చి కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కోసారి అమ్మకి ఇచ్చి పంపిస్తాను. అమ్మన్న నీట్గా ఇలా చేసి దాన్ని ఎండబెట్టి పొడి చేసి కూరలలో వాడుతుంది. ఏం చేయకుండా పడేయకంటే ఇలా పొడి చేసుకొని కూరలలో వాడుకున్నా మంచిదే కదా, కొబ్బరి పొడిలాగా వస్తుంది. మామూలుగా వెజ్ కర్రీస్ ఉంటాయి కదా, వాటిలో వేసేసుకోవచ్చు. ఇది కూడా అంతా తీసి పెట్టి ఇలా ఊరికైతే తీసుకెళ్ళాను అనమాట. ఇంకా బాగా ఎండ తగిలితే అలా ఎండబెట్టి కూడా పొడి చేసుకొని మామూలుగా వెజ్ కర్రీస్ ఉంటాయి కదా, నాన్ వెజ్ కర్రీల కంటే దేవుడి ప్రసాదం వేసుకోము కాబట్టి వెజ్ కర్రీలలోకి వేసుకోవచ్చు. లేదంటే ఎంచక్క పచ్చి కొబ్బరితో ఇంకా కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు, లేదంటే ఏమైనా పచ్చళ్ళు చేసుకొని తినొచ్చు. మా ఇంట్లో ఇవన్నీ ఏం తినరు కాబట్టి కొబ్బరి మొత్తం అలానే ఉండిపోయింది. ఇక డిన్నర్కి అయితే ఇక్కడ చెప్పాను కదా, ఆలు ఫ్రై చపాతీ చేస్తున్నాను. పచ్చిమిరపకాయల పచ్చడి చపాతీ కూడా బాగుంటుంది, రొట్టెకైనా చపాతీకైనా. ఇంకా ఆలు కూడా తక్కువే ఉన్నాయి, 2-3 ఉంటే వేసి చేసేద్దాంలే ఎలాగో అది కొంచెం అది కొంచెం సరిపోతుంది అన్నట్లు చేస్తున్నాను. ఇంకా మీగడ కూడా అంతా తీసి నేను దాన్ని మిక్సీ పట్టేసి ఇంకా మళ్ళీ దాన్ని వెన్నలాగా చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. 2 గిన్నెల నిండా అయిపోయింది అనమాట, 2 డబ్బాల నిండా అయిపోయింది. చూపిస్తాను అది కూడా మీకు. మీగడ వచ్చేసి నెయ్యి మా ఇంట్లో ఎక్కువగా అయిపోయేదంటే దోశకు, లేదంటే నేను ప్రసాదాలు చేస్తూ ఉంటాను కదా దేవుడికి, ఆ ప్రసాదాలలో స్వీట్ చేసినప్పుడు వాడుతుంటాను. మామూలుగా అన్నం లేక తినడం అంటే పిల్లలు చాలా తక్కువ అనమాట. ఇంకా అలాగే కొంచెం సామాన్లు ఉన్నాయి కడిగేద్దామనేసి ఇంకా మధ్యాహ్నం అన్నం వండినాను కదా, ఆ గిన్నెలో తీసి పెట్టేసి వేరే గిన్నెలో పెడుతున్నాను అన్నము, ఇంత పెద్ద దాంట్లో ఎందుకు అనేసి. ఇంక కొబ్బరి అయితే పని అయిపోయింది. ఇప్పుడు మీగడ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ 2 గిన్నెల నిండా ఉండింది, బాక్సుల నిండా ఇంత పచ్చి కొబ్బరి ఉండింది. డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న పచ్చి కొబ్బరి ఈ మీగడ మొత్తం తీసి బయట పెట్టేశాను. కొబ్బరి పని అయితే అయిపోయింది. ఈ మీగడ కూల్ అంతా పోయిన తర్వాత మిక్సీ పట్టేసి వెన్నలాగా చేసి మళ్ళీ ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడైతే నెయ్యి అయిపోయింది అన్నప్పుడు దాన్ని మళ్ళీ ఇంకా బయటికి తీసి కరగబెట్టేసుకుంటాను. ఇదంతా కూల్ పోతేనే మనకు త్వరగా వెన్న అనేది రెడీ అవుతుంది, లేదంటే వెన్న రావడానికి మిక్సీలో వేస్తే టైం పట్టేస్తుంది, గడ్డ కట్టిపోయిందనమాట. అదంతా పోవడానికి ఒక గంట టైం పడుతుంది. ఇంకా రాత్రి పడుకునే లోపు పనులన్నీ చేసి పెట్టేసి పడుకోవాలి. ఈ మీగడ కూడా చేసేసి ఇంకా చపాతీ రుద్దేస్తే ఆలు ఫ్రై అయిపోతుంది. తినేసి ఇంకా మళ్ళీ సామాన్లన్నీ కడిగి కిచెన్ మొత్తం నైట్ నీట్గా సర్ది పెట్టేస్తాను. సామాన్లన్నీ కడిగి కౌంటర్ అంతా తుడిచేసి పాలు వస్తాయి, పాలు తీసుకొని వేడి పెట్టేసి కొంచెం పాలు తోడు పెట్టేసి పడుకుంటాము. ఇంకా ఇదిగోండి ఆలు ఫ్రై అయితే అవుతుంది. చపాతీ పిండి కలపాలి, అలాగే కొంచెం సామాన్లు ఉన్నాయి కడగాలి. ఇంకా బ్లాగ్ వచ్చేసి ఇంత ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.